నల్గొండ జిల్లా త్రిపురారంమండలం బాబుసాయిపేట గ్రామంలో ఇందిరమ్మఇల్లు మంజూరైందని గుడిసెను కూలగొట్టిన పులేందుల గురువమ్మ తర్వాత బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారులు అని లిస్టులో నుండి పేరు తీయించిన కాంగ్రెస్ నాయకులు ఉన్న గుడిసెను కూల్చేసి అద్దె ఇంట్లో ఉంటున్నామని స్థానిక నేతలను అధికారులను ఎంత వేడుకున్నా కనికరించడం లేదంటూ బాధితుల ఆవేదన.
మేము ఉన్న గుడిసెను కూలగొట్టినాం. కూలగొట్టినాక ఇల్లు వచ్చిందని మీరు టీఆర్ఎస్ లో తిరుగుతున్నారు అన్న ఉద్దేశంతో వాళ్ళు మా ఇల్లుని రాకుండా వచ్చిన ఇల్లుని తీసేసి ఏరే వాళ్ళకి ఇచ్చారు. మాకేం ఇల్లు లేకుండా అయింది. మేము ఇప్పుడు మందిలో కిరాయికుంటున్నాం. కనీసానికి మాకు ఇల్లు కూడా లేదు. మేము మందిలో కిరాయికుంటున్నాం అని బతిలాడినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కరు కూడా వచ్చి చూసిన లేరు, ఇటు ఒక్క ఈడ ఇల్లు ఉన్నదా లేదని అడిగిన వాళ్ళు లేరు.
పిల్లగాడు
మళ్ళీ మావోడు మా తమ్ముని కొడుక్కి ఆడు తల్లి లేదు తండ్రి లేదు, ఇద్దరు డెత్ సర్టిఫికేట్ తీసుకుపోయి కాంగ్రెస్ కార్యకర్తలకు చూపించినాం. అయినా కూడా వాళ్ళు కనికరం లేకుండా కూలగొట్టిన ఇల్లు కూలగొట్టారు కదా, కనీసానికి ఇయ్యండి ఆ బతుకుదానికైనా ఉపయోగపడుతుందంటే అట్లా కూడా ఇల్లు తీసేసి వాళ్ళు నచ్చిన వాళ్ళకు ఇచ్చుకుంటారు.
ప్రాధాయపడ్డా కానీ
మరి ఇప్పుడు ఆమె ఆడుంటుంది?
ఈ మంది నెల కిరాయికుంటున్నది.
ఇప్పుడు ఇల్లు రాలే, ఇంకా
ఇల్లు రాలే. ఇల్లు వచ్చి ఉన్న గుడిసె కూడా కూలగొట్టి మంది నెల కిరాయికుంటుంది. అది కూడా బతిలాడినాం.
ప్రాధాయపడ్డా కానీ.
పోయి కాళ్ళ మీద పడేటట్టు కూడా మావాడు మా తమ్ముడు కూడా పోయి కాళ్ళ మీద పడేటట్టు కూడా బతిలాడాడు. అయినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు తీసి పక్కన వేస్తారు.